నేను అడిగేది ఒకటే జవాబ్. దీంట్లో ఉన్న మతలబ్ ఏంటంటే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు ఓవర్లోడ్ అనేది ఎట్లా కొడుతుర్రు అనేది నేను అడిగే జవాబు. రోజుకి మూడు వందల లారీలు ఓవర్లోడ్ పోతున్నాయి, నా జవాబు అదే. నా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి బాధ్యత లేదా అని నేను అడుగుతా ఉన్నాను. ఈ ఓవర్లోడ్ మొత్తం మూడు వందల లారీలు రోజు ఓవర్లోడ్ పోతా ఉన్నాయి అధ్యక్ష. ఓవర్లోడ్ అనేది పోవచ్చా? ఆర్టీఏ నామ్స్ ప్రకారము, ఆర్టీఏ నామ్స్ ప్రకారం ఎంత పోవాలి అధ్యక్ష? పదహారు టన్నుల టైర్, పదహారు టైర్లు ఉన్న లారీలకి ముప్పై నాలుగు టన్నులు మాత్రమే పోవాలి. మరి అట్లాంటిది డెబ్బై ఆరు టన్నులు ఎట్లా పోతున్నాయి అధ్యక్ష? రోజుకి మూడు వందల లారీలు పోతున్నాయి, ఒక్కటి రెండు లారీలు కాదు అధ్యక్ష. ఇక అయిపోయింది, మంత్రి గారు చెప్తారు, లీవ్ it అధ్యక్ష. దీంతో అధ్యక్ష ఏ ఎక్సర్సైజ్కి పోతున్నా అధ్యక్ష, ఎక్సర్సైజ్కి అధ్యక్ష మీరు ఒక్కసారి ఇది వినాలి అధ్యక్ష. పంతొమ్మిది తారీఖున అధ్యక్ష ఒక ప్రముఖ పేపర్లో కొన్ని ఆర్టికల్ వచ్చినాయి అధ్యక్ష, లిక్కర్ మీద. ఏమని వచ్చినాయి? కమిషన్లు బట్టి కొత్త బ్రాండ్లకి తెరలేపుతున్న గేట్లు అనేది ఓ ప్రముఖ పేపర్లో వచ్చినాయి అధ్యక్ష. ఈ పేపర్ కూడా ఒక్క మా నమస్తే తెలంగాణనే కాదు, మీరు ఇట్లా అంటారని ఆంధ్రజ్యోతి పేపర్ కూడా తీసుకొని వచ్చిన, మీకు సపోర్ట్ చేసే ఆంధ్రజ్యోతి పేపర్ని కూడా తీసుకొని వచ్చిన అధ్యక్ష. దీంతో పాటు అధ్యక్ష మే ఇరవై ఒకటి తారీఖున అధ్యక్ష మంత్రి గారు ప్రెస్ మీట్ పెడతారు అధ్యక్ష. ఇది తన పేపర్ క్లిప్పింగ్. ఏమని పెట్టారు అధ్యక్ష మంత్రి గారు? ఏ ఒక్క కొత్త కొత్త మందుకు కానీ కొత్త ప్రపోజల్స్ కానీ ఏ ఒక్క అప్రూవల్కి ఒక్కటి కూడా రాలే, మేము ఒక్క అప్రూవల్ కూడా లైసెన్స్ ఇవ్వలేదని మంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టి రాసిన పేపర్ల మీద వంద కోట్ల నష్టపరిహారం వేస్తామని చెప్పి ఈ పేపర్ కటింగ్ అధ్యక్ష. దీని తర్వాత అధ్యక్ష ఇరవై ఏడు తారీఖున మా బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ నుంచి Som Distilleries and Beverages Limited సెబీకి letter పెడతారు అధ్యక్ష. ఏమని పెడతారు అధ్యక్ష? Official permission from the state of Telangana to supply our renowned beer brands. We are, dear sir and madam, we are pleased to announce that we have received official permission from the state of Telangana to supply our renowned beer brands అని సోమ్ డిస్టిలరీస్ వాళ్ళు సెబీకి లెటర్ పెడతారు. దీనివల్ల ఆ రోజు స్టాక్ కూడా పెరిగింది, వాళ్ళ స్టాక్స్ కూడా పెరిగినాయి. దాని తర్వాత ఇరవై ఎనిమిది తారీఖుకి మళ్ళా మంత్రి గారు లెటర్ ఇస్తారు అధ్యక్ష.
ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తారు అధ్యక్ష. ఏమని రిలీజ్ చేస్తారు అధ్యక్ష? To address the above, the M D B C L has responded on the offer of Som Distilleries of M P state to supply beer to the State Beverages Corporation. This said company is a supplier supplier of I M F L to twenty-two states, U Ts, military units since two decades అని చెప్తారు అధ్యక్ష. దాని తర్వాత ఏం చెప్తారు అధ్యక్ష? అదే ప్రెస్ నోట్లో the government takes this prestigious presence as their pride. The above said Som Distillery is an Indian company. దాంట్లోనే మంత్రి గారు చెప్పారు అధ్యక్ష, my office was not aware of the day to day transactions of the corporation. As per the existing procedure, the above applications were not being placed for the minister's consideration అని ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు అధ్యక్ష. అంటే పాపం నేను మంత్రి గారు తప్పు పడతలేను అధ్యక్ష. ఇది ఎక్కడి నుంచి డైరెక్షన్ అయిందంటే మధ్యప్రదేశ్లో ఒక మాజీ ముఖ్యమంత్రి నుంచి ఈ ముఖ్యమంత్రికి డైరెక్షన్ రాగానే మంత్రి గారికి తెలియకుంటేనే మంత్రి గారికి తెలియకుంటేనే పర్మిషన్ ఇచ్చారు అధ్యక్ష. ఇది నేను చెప్పలే అధ్యక్ష, ఇది నేను చెప్పలే అధ్యక్ష, ఇది చెప్పింది ఎవరు? ఇది నేను చెప్పలే అధ్యక్ష, ఇది చెప్పింది ఎవరు? అరే అధ్యక్ష,
అ- అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యుడు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అని ఏకవచనంతో మాట్లాడుతుండు. ఇప్పుడు ఆయన ఆరు ఎనిమిది నెలల లోపట ఏదైతే మా గౌరవ మంత్రిపై నేరుగా పేపర్లు పట్టుకొచ్చి ఇలాంటి ఇలాంటి ఆరోపణలు చే- అనే విధంగా మాట్లాడుతున్న విషయం లోపల ఒకటే అడగదలుచుకున్నాం అధ్యక్ష. పది సంవత్సరాల లోపట ఏదైతే ప్రభుత్వంలో ఇసుక దందా విచ్చలవిడిగా జరిగినటువంటి ట్రాన్స్పోర్టేషన్ విషయంలో కానీ, ఆ హై మన ఏ పెద్ద ఎత్తున రవాణా విషయంలో జరిగి జరిగిన పది సంవత్సరాల లోపల మీద కూడా పూర్తి విచారణ జరగాల అధ్యక్ష. ఇప్పుడు ఆరు నెలల లోపల జరగని దానికి జరిగినట్టు కాగితాలు పట్టుకొచ్చి ఆరోపణ చేసుకుంటా ఏదైతే ముఖ్యమంత్రి ఏకవచనంతో మాట్లాడే పద్ధతి సరైన పద్ధతి కాదని చెప్పేసి సభ్యులు తెలియజేస్తున్నాం అధ్యక్ష.
అధ్యక్ష ఇదే కంపెనీకి ఇదే కంపెనీకి అధ్యక్ష మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ దీంట్లో వీళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్ ఏమని, ఈ ఎనిమిది శాంపుళ్ళు తీస్తే అందులో ఏడు శాంపుళ్ళు ఇది కల్తీ బియర్, దీనివల్ల ప్రజలు చనిపోతురు కాబట్టి ఇది ఎట్టు పరిస్థితుల్లో క్రష్ చేయాలి, దీన్ని బ్యాన్ చేయాలని ఒక ఉద్దేశంతో ఆ మంత్రి ఆ గవర్నమెంట్ ఇచ్చింది అధ్యక్ష. ఈ ఫోటోలు కూడా చూడొచ్చు అధ్యక్ష. సోమ్ డిస్టిలరీస్ మొత్తం కూడా మొత్తం కూడా క్రష్ చేసేసింది ఆ గవర్నమెంట్ ఆ రోజు, మీరు చూడొచ్చు అధ్యక్ష. దీంతో పాటు యాక్షన్ తీసుకొని అధ్యక్ష, ఇదే సోమ్ డిస్టిలరీస్ ఐదు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఈ ఇండస్ట్రియల్ కార్పొరేషన్ ఆఫ్ మధ్యప్రదేశ్కి కట్టాల్సింది ఉంటే కట్టకపోతే బ్లాక్ లిస్టెడ్ చేసిర్రు. బ్లాక్ లిస్ట్ చేసి ఆయనని బ్లాక్ లిస్ట్ చేసి ఈ నకిలీ బీర్ తయారు చేసే చైర్మన్ గారి చైర్మన్ గారి మీద కేసు పెట్టి రిమాండ్కి పంపిండు అధ్యక్ష. ఇదే విధంగా మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి అదే కంపెనీ మీద ట్వీట్ చేసిండు అధ్యక్ష. ఏమని ట్వీట్ చేసిండు అధ్యక్ష? ముఖ్యమంత్రి గారు ట్వీట్, ఈ కంపెనీ చాలా ఫాల్తూ కంపెనీ, ఈ కంపెనీకి ఎట్టు పరిస్థితులు ఇవ్వద్దు, వీళ్ళు అన్ని కూడా ఫ్రాడ్ తయారు చేస్తా ఉన్నారు, చీప్ లిక్కర్ తయారు చేస్తా ఉన్నారు, దీనివల్ల ప్రజలు చనిపోయారు మధ్యప్రదేశ్లో, దేశంలో కూడా అందరు కూడా అప్రమత్తంగా ఉండండి అని ముఖ్యమంత్రి గారు ట్వీట్ ట్వీట్ చేశారు అధ్యక్ష. ఒక ఐదు నిమిషాలు కంక్లూడ్ చేస్తాం అధ్యక్ష. దీంతో పాటు అధ్యక్ష, అదే company fifty eight year child labours rescued from Som distillery in M P region were taken to work via school bus daily to avoid suspicion. A school బస్సులు అయితే ఆ పిల్లలని స్కూల్కి తీసుకుపోవాలనో అదే స్కూల్ బస్సులు పెట్టుకొని కంపెనీకి తీసుకుపోయి వాళ్ళతో పని చేయించుకుంటే వాళ్ళ కింద కేసు అయింది అధ్యక్ష. ఇది is the evidence అధ్యక్ష. అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష, అలాంటి కంపెనీకి ఇక్కడ ఇవ్వడం చాలా బాధాకరం అధ్యక్ష. దీన్ని ప్రజలు కూడా, అది కూడా మంత్రికి తెలియకుండా ఇచ్చిరంటే ఎంత బాధాకరమో ఒకసారి ఆలోచించండి అధ్యక్ష.
నేను నేను ఒక సూచన, గౌరవ కొత్త సభ్యులు కనుక ఏదైనా ఆరోపణ చేసినప్పుడు ఆరోపణ చేసినప్పుడు స్పష్టతతో ఎవిడెన్స్తో పాటు ఎవిడెన్స్తో పాటు గౌరవ మంత్రి గారు గౌరవ మంత్రి గారు పత్రికా సమావేశాల్లో చెప్పడం జరిగింది, స్పష్టతతో చెప్పడం జరిగింది. ఈరోజు ఏ బ్రీఫ్కి సంబంధించిన అంశం విషయంలో పత్రికల్లో వచ్చిన దాన్ని స్పష్టంగా రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా ఈ పర్మిషన్లు ఇవ్వలేదు అని స్పష్టత చెప్పిన తర్వాత మళ్ళా తిరిగి తీసుకొచ్చి ఒక మంత్రి గారిపై నేను గౌరవ కొత్తగా వచ్చిన శాసనసభ్యులు అధ్యక్ష ఆరోపణ చేసే ముందు ఒకసారి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ మీద మాట్లాడతారు, ఇంకోసారి ముఖ్యమంత్రి మీద మాట్లాడతారు, ఇంకోసారి మంత్రి గారి మీద మాట్లాడతారు. అరే రేపొద్దున మంత్రి సార్ నేర్చుకోమని చెప్తా ఉన్నాను అధ్యక్ష. మధ్యప్రదేశ్కు సంబంధించిన మాజీ ముఖ్యమంత్రితో మా ముఖ్యమంత్రి గారితో సంప్రదించి ఈయన ఏమైనా చూసిండా, ఈయన ఏమైనా ఇన్నాడా? అప్పుడు కూడా ఆయన ఏమైనా మా మంత్రి గారు ఇంకో మంత్రి గారితో పోయినప్పుడు ఈయనేమైనా ఇన్నాడా? ఇప్పుడేమో ఈ మంత్రి గారు కూడా మా మాట్లాడుతూ ఈ విధంగా పత్రికల్లో వచ్చిందని చెప్తా ఉన్నారు. స్పష్టంగా మంత్రి గారు ఇచ్చిన పత్రికా ప్రకటన విషయంలో కూడా స్పష్టత పోతా ఉన్నాం అధ్యక్ష. వారు ఏదైతే బ్రీవరీస్ గురించి మాట్లాడుతూ ఉన్నారో ఆ బ్రీవరీస్ సంబంధించిన అంశం విషయంలో కూడా మంత్రి గారు స్పష్టంగా పత్రికా సమావేశాల్లో కూడా చెప్పడం జరిగింది. దయచేసి మే నేను మా సోదరుని కోరుతా ఉన్నా, ఎందుకంటే బాగా ఉత్సాహంగా ఉన్నారు, మీరు అన్నట్టు ఇప్పుడే యుద్ధానికి పోయే క్రమంలో ఉన్నట్టు ఫ్రెష్గా మళ్ళా తయారై వచ్చారు. తప్పకుండా ఒక స్పష్టతతో పొండి. మీరు మొదటిసారి శాసనసభ్యులుగా అయినారు, మీరు కూడా ఎదగాలని మాకుంటుంది. మీరు ఎదగాలి, మీరు సైంటిఫిక్గా రీసెర్చ్ చేయాలి, దాని పరంగా ప్రభుత్వ పరంగా ఉన్న తప్పులను కూడా తప్పకుండా ఎలికి తీయాల, కాదంటలేం మేము. మీరు ఏది చెప్పినా కానీ ప్రోగ్రెసివ్గా ఆలోచన చేస్తాం. కానీ మీ బురద చల్లుతాం, ఇక బురద చల్లుతాం, ఇక కాదు మీరు అందరు బురద చల్లుతాం, ఇక మీరే చూసుకోండి అంటే ఆ విధమైన వైఖరి సరికాదు. అయినా కానీ గౌరవ సీనియర్ శాసనసభ్యులు ఉన్నారు పక్కన, సరి అయిన దారిలో వారు మా కౌశిక్ రెడ్డికి ఈ విధంగా మాట్లాడాలని చెప్తలేరు. వారు తప్పు కాదు, కౌశిక్ రెడ్డి గారు తప్పు కాదు అధ్యక్ష, ఇది పక్కన కూర్చున్న కేటీఆర్ గారు తప్పు. వారు వారి ప్రమేయంతోనే ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు, వారి ప్రోద్బలంతో ఈ విధంగా మాట్లాడుతున్నారు, వారి ప్రోత్సాహంతో ఈ విధంగా మాట్లాడుతున్నారు అధ్యక్ష. దయచేసి వారి కొత్త శాసనసభ్యులను, నూతన శాసనసభ్యులను సరిగ్గా సభా సాంప్రదాయాల ప్రకారం వారికి నేర్పితే బాగుంటుందని మా అభిప్రాయం అధ్యక్ష.